Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ongole ongole జిల్లా మాజీ మంత్రి అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి అనేక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికిప్పుడు జైల్లో పెట్టండి, పెట్టకుండా ఇంకా ఎందుకున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు మాత్రం తీవ్ర దుమారాన్ని లేపాయి. ongole జిల్లాలో వైస్సార్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులందరూ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డిని దుమ్మెత్తిపోస్తూ ongole లోని వైస్సార్సీపీ పార్టీ నాయకులందరూ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే నిజంగా వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంటూనే ఆయన ఇతర పార్టీలతో సంబంధాలు నడిపాడు. అలాగే జగన్ కోసం నేను మంత్రి పదవి వదులుకున్నానని చెప్తా ఉన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ జగన్ కోసం మంత్రి పదవి ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి వదులుకోలేదు. ఇది జగమెరిగిన సత్యం. కొంతమందికి తెలియకపోవచ్చేమో కానీ జగమెరిగిన సత్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మంత్రి పదవి త్యాగం చేసింది తెలంగాణ రాష్ట్రంలోని ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పిల్లి సుభాష్ చంద్రబోస్. వీరిద్దరు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మంత్రి పదవులు వదులుకున్నారు. ఈ ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి రోసయ్య ప్రభుత్వంలో రోసయ్య ఉన్న రోజులు ఆయన మంత్రిగానే ఉన్నాడు. కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఎప్పుడైతే అధికారం మార్పిడి జరిగిందో, కిరణ్ కుమార్ రెడ్డి గారు తన మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకున్న సమయంలో ఈ బాలినేని శ్రీనివాసరెడ్డికి అవకాశం కల్పించలా. అప్పుడు జాగ్రత్త పడి మనకు ఇక్కడ ఇక అవకాశం ఇవ్వరు, మనం జగన్ దగ్గరికి వెళ్లాల్సిందే అంటూ వడివడిగా అడుగులు వేస్తూ జగన్ దగ్గరికి వచ్చాడు. జగన్ దగ్గరికి వచ్చి కూడా అసలు వాస్తవమైన విషయాలు చాలామందికి తెలియని ఏంటి అంటే ఇతను రాజశేఖర రెడ్డికి అత్యంత బంధువు అని చెప్తారు. రాజశేఖర రెడ్డికి బంధువు కాదు, వైవి సుబ్బారెడ్డి గారి చెల్లెల్ని చేసుకున్న వ్యక్తి ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి. ఈ వైవి సుబ్బారెడ్డి చెల్లెల్ని చేసుకొని వైవి సుబ్బారెడ్డి చెల్లెలను హింసలు పెడుతూ ఉంటే వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి బతిమలాడి, అలాగే అప్పట్లో మాగుంట వాళ్ళని కూడా బతిమలాడి ఇతనికి సీటు రావడం కోసం ప్రయత్నాలు చేసి ఇతని ఒక విధంగా నాయకుడిగా ఎదగడానికి వైవి సుబ్బారెడ్డి గారు ఎంతో సహాయం చేశారు. ఆ విఘ్నత కూడా ఇతనికి మర్చిపోయింది. ముఖ్యంగా ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి ఇతనికి పార్టీ పగ్గాలు అంటజెప్ అప్పజెప్పిన తర్వాత జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో ఉంటే ఈ పన్నెండు నియోజకవర్గాల్లో ఒకరితో పాటు ఐదుగురికి నీకు సీటు ఇప్పిస్తాను, నీకు సీటు ఇప్పిస్తాను, ఐదారుగురు క్యాండిడేట్లను ఉసిగొల్పడము, వారి మధ్య డబ్బులు తీసుకోవడము, చివరికి వచ్చేటప్పటికి తనకు ఎవడైతే అనుకూలంగా ఉంటాడో అటువంటి వాడికి టిక్కెట్లు ఇప్పించడము, ఇలా చేస్తూ ఒక విధంగా ongole జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి క్యాడర్ ఉన్నప్పటికీ దానిని నీరుగార్చడంలో పనిచేసింది మాత్రం ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి. ప్రత్యేక ఫ్లైట్లలో వెళ్ళి రష్యాలో క్యాసినో ఆడి వచ్చే ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల గురించి కనిగిరి నియోజకవర్గానికి సంబంధించి మాజీ మంత్రి ఎన్టీ రామారావు అధికారంలో ఉన్నప్పుడు ఆయన మంత్రిగా, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఎమ్మెల్యేగా పనిచేసిన ముక్కు కాసిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత వందకు వంద శాతం రెండు రెండు వేల పద్నాలుగులో సీటు ఇవ్వాల్సింది, ఇవ్వాలని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫిక్స్ అయ్యారు. అయితే ఎవడైతే ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి అనే తుచ్చుడు ఉన్నాడో ఇతను మధ్యలో ఎంటర్ అయ్యి ఈ బుర్రా మధుసూదన్ యాదవ్ను తీసుకొచ్చి అతని దగ్గర మరి తీసి ఏం ఫండ్స్ తీసుకున్నాడో లేదో మనకు తెలియదు, కానీ మంచి వ్యక్తి అయినటువంటి ముక్కు కాసిరెడ్డి గారిని తప్పించేసి ఈ బుర్రా మధుసూదన్కు టికెట్ ఇప్పించడంలో ఒక విధంగా ప్రముఖ పాత్ర పోషించాడు. అనేక నియోజకవర్గాలలో ఇలా ఇటువంటి పనులు చేస్తూనే వచ్చాడు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఇతను భరాయిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించిన తర్వాత ఇతనికి విద్యుత్ శాఖ మంత్రిగా మంత్రి పదవి ఇచ్చి అతన్ని గొప్పగానే చూసుకున్నాడు. అయితే ఇతని ఫీలింగ్ ఏంటంటే రెండున్నర సంవత్సరాల తర్వాత నా మంత్రి పదవి పోయింది అని. మంత్రి పదవి ఇతనికి ఒక్కడికే కాదు, నువ్వు తుష్టుడివి వెధవు కాబట్టి నీకు పోయింది. అలాగే కొడాలి నాని లేకపోతే పేర్ని నాని లాంటివి సీనియర్ నాయకులకు కూడా కొత్త వారికి అవకాశం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవులు తప్పించాడు. ఇతను మాత్రం ఎమ్మడెమ్మడే అలగడము, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళడము, మళ్ళీ ఏదో ఒకటి సాధించుకోవడము. ఇతను రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని పోటీ తరపున పోటీ చేసినప్పటికీ పవన్ కళ్యాణ్ గారితో లోలోపల సంబంధాలు జరుపుతూనే ఐదు కోట్లు అప్పట్లో ఫండ్స్ ఇచ్చారని పెద్ద దుమారం రేపాయి. ఇది అందరికీ తెలిసిందే. ఏది ఏమైనా ఇతను ongole పట్టణంలో అనేక వెధవ పనులు చేస్తే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి దామచర్ల జనార్దన్ గారి దెబ్బకు తట్టుకోలేక మనకు నిలువు నీడ ఇప్పుడు ఎక్కడ అంటే janasena అని జనసేనలోకి వెళ్ళడం జరిగింది. జనసేనలోకి వెళ్ళిన వాడు జనసేనలోనే ఉండాలి, కానీ janasena నాయకుడి మెప్పు కోసం, janasena అన్న పార్టీ నాయకుడి అన్న మెప్పు కోసం జగన్మోహన్ రెడ్డి గారు తిట్టడం వలన, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మనం మీడియాలోనో సోషల్ మీడియాలోనో మనల్ని చర్చించుకుంటారనేటువంటి వ్యాఖ్యలు చేయడం, కనీసం అతను మాట్లాడే మాటలు చూస్తుంటే కూడా అతనికి నోట్లో నుంచి మాటలు రావడంలా. నీచమైన మాటలు మాట్లాడిన ఈ బాలినేని శ్రీనివాసరెడ్డికి రాజకీయ భవిష్యత్తు మాత్రం రాబోయే రోజుల్లో జీరో అయిందని చెప్పాలి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏదైతే ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి పొలాలు, స్థలాలు, ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకున్నాడని చెప్తా ఉన్నాడో, ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి కాకుండా తన వియ్యంకుడి కూడా లాగేసుకున్నాడని చెప్తా ఉన్నారో, మరి ఇతని ఊర్లోకి వెళ్ళి అడిగితే చెప్తారు తన తల్లిదండ్రులు కానీ ఇతను కానీ సంపాదించిన పొలాలు ఒక ఒక్క ఎకరా కూడా అమ్మలేదని. మరి ఒక ఎకరా కూడా అమ్మకపోతే ఎవడు లాక్కున్నాడు నీ పొలాలని? ఈ ఇతను మాట్లాడుతున్న మాటలన్నీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి విజయం సాధించిన తర్వాత ఆ లెక్కలన్నీ ఖచ్చితంగా తేలుస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేయడం జరిగింది. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎటువంటి సంచలనమైన వ్యాఖ్యలు చేస్తారో బాలినేని శ్రీనివాసరెడ్డి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.